అందరికీ నమస్తే అండి. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రూపుల్లో, వైసీపీ వర్గాల్లో ఒక వార్త బాగా సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే ఫిబ్రవరి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వచ్చేస్తారు అని. కంప్లీట్గా జనంలోనే ఉంటారు. వారంలో నాలుగు రోజుల పాటు ప్రతి వారం రెండు లేదా మూడు నియోజకవర్గాల్లో పర్యటించి దాదాపుగా ఆరు నెలల పాటు పూర్తిగా జనంలోనే ఉంటారు. వారంలో నాలుగు రోజులు నియోజకవర్గాల్లో పర్యటించడం, కార్యకర్తల్లో తిరగడం, జనంలో తిరగడం, ఒక రోజు పాటు ఆ పార్టీ సమీక్ష చేసుకోవడం, రెండు రోజుల పాటు విశ్రాంతి తీసుకోవడం, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూలు సంక్రాంతి తర్వాత నుంచి అని వైసీపీ గ్రూపుల్లో ఎక్కువగా సర్క్యులేట్ అవుతుంది. నేను ఇది చూసిన తర్వాత చదివి నిన్నే చదివాను. నిన్న సాయంత్రం చదివాక వైసీపీలో ఒక నాయకుడికి ఇది పంపించి, సార్ ఇది నిజమా అని అడిగాను. అడిగితే పార్టీలో డిస్కషన్ జరుగుతోంది, జగన్మోహన్ రెడ్డి గారు అయితే పార్టీలో చెప్పారు, నేను ఒక మూడు నెలలు సంక్రాంతి తర్వాత ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత మొదలవుద్ది, బాగా ఎక్కువ వస్తుంది, సో అప్పుడు మనం దాన్ని అందుకోవాలి, సో నేను జనంలోకి వెళ్తాను, మీరు కూడా జనంలోనే తిరగండి, ఈ ఎక్కువ కాలం ఉండదు, అందులోకి రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు రావచ్చు, కాబట్టి మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మనం ఎంత యాక్టివ్గా ఉంటే అంత మంచిది అని జగన్మోహన్ రెడ్డి గారు మాతో చెప్పారు. కాబట్టి ఆయన తిరగడానికైతే రెడీగా ఉన్నారు, ప్లాన్స్ అయి రెడీ చేసుకుంటున్నారు అని చెప్పారు నాయకులు కూడా. సో దాంతో అందుకే జగన్ జనంలోకి అని మనం హెడ్డింగ్ పెట్టాం. కాకపోతే నాకు ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి అంత ఈజీగా రారేమో అనిపిస్తుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వచ్చే రోజులు పోయాయి. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన వచ్చారు, పాదయాత్ర చేశారు, ఒక మాసివ్ రెస్పాన్స్ వచ్చేది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేరు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేరు. రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ క్రేజు, ఆ లెవెల్ అది వేరు. కానీ ఇప్పుడు ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సీఎం అయిన తర్వాత కొన్ని అవకాశాలను దుర్వినియోగం చేసుకున్నారు. చాలా వర్గాల్లో నమ్మకం కోల్పోయారు. కాబట్టి అప్పుడు ఉన్న క్రేజ్ ఇప్పుడు తగ్గింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆయన జనంలోకి వెళ్తే అంటే క్రేజ్ రాదు అని నేను చెప్పలేను, కానీ అన్ని చోట్ల క్రేజ్ ఉండదు. కొన్ని చోట్ల బాగా మాసివ్ రెస్పాన్స్ ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. అందులోకి జగన్మోహన్ రెడ్డి గారిలో గతంలో ఉన్న ఆత్మవిశ్వాసం ఇప్పుడు లేదు, గతంలో ఉన్న గట్స్ ఇప్పుడు లేవు, గతంలో ఉన్న ధైర్యము తెగువ ఇప్పుడు లేదు. ఒక రకంగా అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గాయి, కాస్త భయం ఉంది, అన్నీ ఉన్నాయి. భయం ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఆయనకు భయం ఉండేది. చుట్టూ పరదాలు కట్టుకొని వెళ్ళేవాళ్ళు, ప్లస్ ఆయన ఎక్కడికైనా వెళ్తే చెట్లు కొట్టేసేవాళ్ళు, చెట్ల పైనుంచి ఎవరైనా ఉంటారేమో గురి పెడతారేమోనని, చుట్టుపక్కల ఏమైనా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటే అక్కడికి పోలీసులను పంపించేవారు, ఇవన్నీ జరిగేవి. మరి ఇప్పుడు ఆయన అధికారంలో లేనప్పుడు ఆయన వెళ్తారని ఎలా అనుకుంటాం? సో నాకు తెలిసినంత వరకు ఆయన ఫిబ్రవరి నుంచి జనంలోకి వెళ్తారని నేనైతే నమ్మట్లేదు. నాయకులు చెప్తున్నారు, ఆ గ్రూపుల్లో వస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గమనించాలి. నాయకులు జైల్లోకి వెళ్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులు జైలుకు వెళ్తున్నారు, ఇంకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ సోషల్ మీడియా కార్యకర్తల మీద పీడీ కేసులు కూడా నమోదు చేస్తున్నారు, పీడీ యాక్ట్ కేసులు కూడా నమోదవుతున్నాయి. దాదాపుగా రెండు వేల మంది మీద నిఘా ఉంది, యాభై వేల మంది లిస్టు పోలీసుల దగ్గర ఉంది. ఎనీ టైం వాళ్ళకి నోటీసులు ఇవ్వచ్చు, ఎప్పుడైనా పోలీసులు పోలీసుల నుంచి పిలుపు రావచ్చు చాలామందికి. ఈ సోషల్ మీడియా కార్యకర్తలే కాకుండా గ్రౌండ్ లెవెల్లో, బూత్ లెవెల్లో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చిన్న చిన్న చిల్లర చిలక్కొట్టుడు వ్యవహారాల దగ్గర నుంచి భారీగా అవినీతి చేసిన వాళ్ళు, వాళ్ళ లిస్టు కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బయట పెడుతుంది. సో చిన్న చిన్న అవినీతి చేసిన వాళ్ళు మనకెందుకులే అని చెప్పి సైలెంట్గా ఉంటారు. పెద్ద పెద్ద అవినీతి చేసిన వాళ్ళు భయంతో ఉంటారు. ఇట్లా చాలామంది మీద కేసులు నమోదవుతున్నాయి, రకరకాల కేసులు నమోదవుతున్నాయి. రేషన్ బియ్యం మాఫియా కానీ, లేదా టీడీఆర్ స్కామ్ కానీ, లేదంటే ప్రభుత్వ భూముల ఆక్రమణ కానీ, ఏదో ఒక విధంగా వాళ్ళ మీద కేసులు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకని ఏ నాయకుడైనా ఎనీ టైం జైలుకు వెళ్ళొచ్చు, ఎవరి మీద ఎటువంటి కేసు అయినా నమోదవ్వచ్చు. సో నాయకుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పరంగా జనంలోకి వచ్చేసినా నాయకులు అంత యాక్టివ్గా, అంత మునుపటి, అంత చురుకుగా జనంలోకి వెళ్ళలేరు, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలకలేరు. వైసీపీ పెద్దలైతే జమిలి వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటున్నారు, కానీ కేడర్లో పూర్తి స్థాయిలో నమ్మకం లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం, అంటే ఇంకా జగన్ గారికి ఇంకా వేరేది ఏముంది, ఆయనకు తన పార్టీని మళ్ళీ అధికారంలోకి తెచ్చుకోవాలి. మరోసారి పార్టీ అధికారంలోకి రాకపోతే పార్టీ మనుగడకే కష్టం. అది జమిలి రాని రాకపోని ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత అందిపుచ్చుకోవాలి. గతంలో తానున్నప్పుడు సంక్షేమ పథకాలు ప్రతి నెల ఏదో ఒక రూపంలో ప్రజలకు డబ్బులు వెళ్ళేవి చేతుల్లోకి. ఇప్పుడు ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇవ్వలేకపోతుంది, దాన్ని జనానికి వివరించాలి. ఈ ఈ ఆలోచనలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండొచ్చు కాక, కానీ పార్టీలో మాత్రం మునుపటంత చురుకుదనం లేదు, ఉత్సాహం లేదు అనేది మాత్రం వాస్తవం. Thank you.